anantapur లో అధిక వడ్డీ వ్యాపారస్తుల ఆగడాలు అరికట్టాలని సిపిఐ నగర కార్యదర్శి ఎన్ శ్రీరాములు డిమాండ్ చేశారు. సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నుంచి ఎస్పీ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ నగర కార్యదర్శి ఎన్ శ్రీరాములు మాట్లాడుతూ వడ్డీ వ్యాపారస్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని చెబుతూ స్టేషన్కి పిలిపించి సాయంత్రానికి వదిలేస్తున్నారన్నారు. పోలీసుల నిర్లక్ష్యం వల్లే వడ్డీ వ్యాపారస్తులు చెలరేగిపోతున్నారన్నారు. ఇప్పటికైనా ఎలాంటి పునరావృతం కాకుండా పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని, వడ్డీ వ్యాపారస్తులపై రౌడీ షీట్ ఓపెన్ చేయాలని, అవసరమైతే జిల్లా బహిష్కరణ చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం డీఎస్పీ శ్రీనివాసులకు వినతి పత్రం అందజేశారు.
ఈరోజు anantapur నగరంలో అధిక వడ్డీ వ్యాపారస్తుల ఆగడాలు మితిమీరిపోయాయి. ఈరోజు పేదవారి మధ్యతరగతి ప్రాణమానాలతో చెలగాటమాడుతున్నటువంటి అధిక వడ్డీ వ్యాపారస్తులపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఎస్పీ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి ఈరోజు నగరంలో ఈ మధ్య పదహైదు రోజుల కాలంలో బంగారు షాపులకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి మరి ఒక లక్ష రూపాయల చిల్లర తీసుకుంటే రెండు లక్షల రూపాయలు మరి కట్టినప్పటికీ పట్టా పగలు అతని పైన దాడి చేయడం జరిగింది. ఈరోజు anantapur నగరంలో నడి బొడ్డున ఈరోజు పది రూపాయలకి నూటికి పది రూపాయలు వడ్డీ, లక్షకి పది, రెండు నెలలకి రెండున్నర నెలలకి లక్షకి లక్ష వడ్డీ అవుతుంది, రెండు కోటికి రెండున్నర నెలలకి కోటికి కోటి రూపాయలు వడ్డీ అవుతుంది. ఈరోజు ముఖాలు దాదాపు ఇరవై మంది అధిక వడ్డీ వ్యాపారస్తులు గ్రూపులుగా ఏర్పడి మరి కోట్ల రూపాయలు ప్రజల రక్తాన్ని పీలుస్తూ ఉంటే, మరి పబ్లిక్గా ప్రజల మీద పడి దాడులు చేస్తూ ఉంటే మరి పోలీసు వ్యవస్థ నిమ్మకు నీరెక్కినట్లు వ్యవహరిస్తుంది. మనం మొన్నటి రోజు వన్ టౌన్ పరిధిలో మరి బంగారు షాపుల దగ్గర దాడి జరిగితే పెద్ద ఎత్తున మీడియాలకు వచ్చింది. వన్ టౌన్కు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ సీఏ గారే మరి వార్నింగ్ ఇచ్చారు. కానీ వారిపైన చట్టరీత్యా చర్యలు కాదు, మామూలు కేసు కట్టి సాయంత్రానికే పంపించారు. వారి మీద ఎటువంటి మరి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ లేవు. సాయంత్రానికే పంపిస్తే మరి కోట్ల రూపాయలు మళ్ళీ వసూలు చేసేవాళ్ళు మరి సాయంత్రానికే వాళ్ళు స్టేషన్ నుంచి ఇంటికి పోతే వారు మానుకుంటారా? అదే పాత్రకు సంబంధించినటువంటి వ్యక్తులే ఈరోజు సెంట్రల్ బ్యాంకులో రవి మరణానికి కూడా కారకులయ్యారు. ఈరోజు ముప్పై ఐదు వేలు ఇచ్చి లక్ష ఇరవై వేలు వసూలు చేశారు. ఇద్దరు బిడ్డలు, చిన్నపిల్లలు, కొడుకు. ఈరోజు వారు అధిక వడ్డీలు కట్టలేక వారి పెళ్ళాం పిల్లలను పది రోజుల క్రితం ఇష్టానుసారం మాట్లాడితే అవమానం భరించలేక ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నా ఉంటే మరి పోలీస్ అధికారులు ఇంతవరకు ఆ మరణానికి సంబంధించిన వారిపైన ఏ ఒక్కరిపైన కూడా ఇంతవరకు చర్యలు తీసుకోలే, ఇంతవరకు ఎంక్వైరీ కూడా చేయలేదు. దాన్ని అడగడానికి ఈరోజు ఎస్పీ ఆఫీస్ గారి దగ్గరికి వచ్చాం. ఎస్పీ గారికి అడుగుతున్నాం, అధిక వడ్డీ వ్యాపారస్తులపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి, వారందరిపైన రౌడీ షీట్లు ఓపెన్ చేయాలి, వారి అక్రమ సంపాదనలు జప్తు చేయాలి, వారిని జిల్లా బహిష్కరణ చేయాలి. మరి అటువంటి వారిపై చర్యలు తీసుకునేంత